గ్రహచారం గారెలు వండితే తినేసరికి కలరా వచ్చిందంట. ఎంతో ఇష్టంగా చేసుకున్న దోసకాయ పచ్చడి నేనైతే తినలేకపోయినా. ఎందుకనేది మీకు తెలియదంటే రీల్ని లాస్ట్ వరకు చూడండి. నేను దోసకాయలు కట్ చేస్తున్నప్పుడు నాకు ఫోన్ వచ్చిందన్నమాట. సరే అని చెప్పి మాట్లాడుకుంటా కట్ చేసిన, కానీ అది చెక్ చేయడం మర్చిపోయినా, చేదుందా తీయగుందా అని చెప్పేసి. అంటే దోసకాయలు కొన్ని చేదుంటాయి అన్నమాట, అప్పుడప్పుడు అట్లా జరుగుతూ ఉంటుంది. మనం చెక్ చేసి వేసుకోవాలి. మనం ఆత్రపోలేం కదా, ఇంకా ఫోన్ మాట్లాడే మైకంలో మర్చిపోయాను అన్నమాట. ఆ పచ్చడి కంప్లీట్ అయ్యి తాలింపు వేసి తినే వరకు నాకు కూడా తెలియదు అది చేదుందని చెప్పేసి. ఇంకా ప్రాసెస్ ఏంటిదంటే జీలకర్ర వేసేసుకొని, ఆయిల్ వేసేసుకొని, కొంచెం పచ్చిమిర్చి, ఒక టమాటా, కొద్దిగా చింతపండు నానబెట్టేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకుంటే నార్మల్ ఉంటుంది, కానీ రోట్లో అయితే బాగుంటుంది. మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసేసుకోండి. దోసకాయ ముక్కలు మాత్రం పచ్చివే వేసుకోవాలి. తర్వాత అయితే తాలింపు వేసేసుకుంటున్నా. ఇంత కష్టపడి చేస్తే ఏం లాభము, అంత ఆత్రం కొద్ది చేసినా అంత వేస్ట్ అయిపోయింది. మళ్ళీ దేవుడు అంటే కారపొడి నూనె పోసుకొని తిన్నా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.